ఒక శ్రేష్టమైన నిర్ణయం కలిగి కట్టుబడి దేవుని కొరకు బతుకు. బతికితే అదే నీ పిల్లల్ని ప్రభావితం చేస్తుంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మన పిల్లలు మన మాట వినాలంటే మనం మన తండ్రి మాట వినాల. ఎవరు మా తండ్రి? ఆయన. నువ్వు ఆయన మాట వినవు, మరి నీ పిల్లలు నీ మాట ఎట్టంటారు? వింటారా? వినరు. ఇసాకు గురించి నాకు అదే ఆశ్చర్యం అండి. బైబిల్లో అసలు మోరియా పర్వతం మీద తీసుకెళ్ళి, డాడీ కట్టెలు ఉన్నాయి, నొప్పి ఉంది, బలిపశువు ఎక్కడంటే, my dear son, God look to them, దేవుడు చూసుకుంటాడు అని చెప్పి దుఃఖ స్వరంతో వెళ్ళాడు పైకి. ఆడికి వెళ్ళిన తర్వాత అన్ని పేర్పించాడు కొడుకుతోనే. తాడు తెచ్చి నిర్దాక్షిణ్యం కడతా ఉంటే కాముగా ఇప్పుడు వాళ్ళు అట్టుంటారా? ఇసిరి నిన్ను వేస్తాడు దాంట్లో. అసలు ఈడు ఈడు తండ్రి ఏంది నాకు, ఓరు దుంప దగ్గర ఈడు దుర్మార్గుడు నన్ను చంపడానికి వచ్చాడు ఈడు అని ఇసిరి నిన్నే దాంట్లో వేస్తాడు. కానీ ఆశ్చర్యం అండి, అసలు ఇస్సాకు ఏం మాట్లాడలేదండి. అసలు అబ్రాహాముని ఎదిరించాలి ఒక్క మాట మాట్లాడకుండా బలి పశువులు ఎట్లా పడుకున్నాడు అక్కడ? నాకు ఆశ్చర్యం, అసలు ఎట్టా ఇది అని పది ఇరవై సార్లు చదివితే ఆ వచనాల్లో నాకు తగిలిన మాట ఏంటంటే, అబ్రాహాము తండ్రి మాట విన్నాడు, దేవుని మాట విన్నాడు కనుక తన కొడుకు అబ్రహాం మాట విన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనం దేవుని మాట వింటే మన పిల్లలు మన మాట వినేటట్టుగా దేవుడు చేస్తాడు. పిల్లల హృదయాల్ని తండ్రుల వైపు తిప్పే దేవుడు ఆయన. పిల్లల హృదయాల్ని తండ్రుల వైపు తిప్పుతాడట ఆయన. ఇది నేను చెప్పట్లే, బైబిల్లో ఉందన్నమాట. పిల్లల హృదయాల్ని తండ్రుల వైపు తిప్పుతాడు. ఒకప్పుడు నీ మాట అంటే లెక్కలేనోడైనా నువ్వు దేవుని మాటిని బతికావా, ఖచ్చితంగా నీ మాట వింటాడంతే. వినకపోతే నువ్వు చెప్పింది వాడి జీవితంలో జరుగుద్ది, సురకలు పడతాయి, దేవుడు దెబ్బ కొడుతుంటాడు. అమ్మో మా నాన్న చెప్పినట్టు జరుగుతుందిరా, మా అమ్మ చెప్పినట్టు అబ్బో తేడా పడి మా అమ్మో అమ్మో అట్టు ఉండకూడదు అని చచ్చినట్టుగా ఘాట్లోకి వస్తాడు, గూట్లో పడుద్ది జారి నిముక. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. గూట్లో పడినంత వరకు ఎట్లా ఉంటుంది బాధ? విపరీతమైన బాధ. జారి నిముక గూట్లో పడింది అనుకోండి, హా సమ్మగా ఉంటుంది, ఆ నొప్పంతా తీరిపోద్ది. ట్రాక్ తప్పిన వాళ్ళు మళ్ళా ట్రాక్లోకి వస్తారు, జాగ్రత్త.
దేవునికి అందుబాటులోకి రావాలి నువ్వు. గెహాజీ జీవితాన్ని చూసే మనం పాఠం నేర్చుకోవాలి. దేవునికి సమీపంగా ఉన్నప్పుడు, సేవకుడు అందుబాటులో ఉన్నప్పుడు నువ్వు జాగ్రత్తగా నీ జీవితాన్ని కట్టుకున్నావా? ఒక ఎలీషాలాగా ఏలియాకు అందుబాటులో ఉన్న ఎలీష ఎలీషా తన జీవితాన్ని కట్టుకున్నాడు గనక రెండంతలుగా వాడబడ్డాడు. కానీ ఎలీషా అందుబాటులో ఉన్నప్పుడు గెహాజీ తన పని తాను చేసుకుంటూ వచ్చాడు. ఆ డబ్బు మూటల కోసం వెళ్ళి వచ్చిన తర్వాత గెహాజీని ఎలీషా పాస్టర్ గారు అడిగాడు, ఏడకెళ్ళావంటే, ఏడకెళ్ళలేదండి, నేను ఏడే ఉన్నానే అన్నాడు. నేను ఏడకెళ్ళలేదు సార్, నేను ఏడే ఉన్నానన్నాడు. అరే నా సేవకునితో దేవుడు మాట్లాడవచ్చు కదా, నా సేవకుని దేవుడు చెప్పుండొచ్చు కదా అన్న ఆలోచన కూడా రాలే. టపీమని మా అబద్ధం ఆడాడు. నేను ఎటుపోలేదు, ఇక్కడే ఉన్నాను అన్నాడు. జాగ్రత్తగా చూడండి, మంచి పరిచారకుడుగా ఉన్నప్పుడు తన స్వభావం ఎట్లా ఉందో, తన బుద్ధి బయటపడిన తర్వాత తన స్వభావం ఎలా మారిందో మీకు అర్థం అవ్వాలి. బాప్తిజం తీసుకున్న తర్వాత ఒక మూడు నెలలు బాగానే ఉంటాం. సడన్గా బుద్ధి బయటపడుద్ది. ఏం బయటపడుద్ది? బుద్ధి బయటపడిన తర్వాత మరలా వదులుకున్న దాన్ని జొరడం మొదలు పెడతాం. ఇంకా అత్యధికంగా, ఇంకా బైబిల్ చెబుతుంది, ఒక దెయ్యం విడిచిపోయింది, ఇల్లు ఊడ్చి శుభ్రం చేస్తుంది కదా, పోయిన దెయ్యం ఎనిమిది, ఇంకా ఏడు దెయ్యాలు వేసుకొస్తుంది, ఎనిమిది దెయ్యాలు అవుతాయి. బైబిల్ చెబుతుంది మొదటి స్థితి కంటే కడపటి స్థితి మరీ చెడ్డది. వీడు బాప్తిజం తీసుకోక మునుపు ఒక రకం బాగున్నాడు రా లోకంలో ఉన్నప్పుడు. వీడు తీసుకొని లోకంలో అటు ప్రార్థన ప్రార్థనే, ఇటు లోకం లోకంలో ఉన్నప్పుడు మరీ దుర్మార్గుడు అయ్యాడు ఈడా. డైలాగులు అంటాం కదా మనం, మనం అంటాం కదా ప్రార్థనకు వస్తున్నా ఇంకా మారలేదని. నేనంట నువ్వు మారేవమ్మా, అమ్మ నువ్వు మారేవా, అమ్మ నువ్వు మారేవా, అమ్మా ప్రార్థనకు వచ్చి ఇంకా మారలేదు, మరి నువ్వు ప్రార్థన రావట్లేదా, నువ్వు ప్రార్థన రావట్లేదమ్మా? ఎవరి కాళ్ళు ప్రశ్న వేసుకోండి, నాకు నేను ప్రశ్న వేసుకోవాలి తప్పదు. మార్పు ఉందా నాలో? అక్కడ ఆ విషయంలో మారగలుగుతున్నానా, మార్పు చూపగలుగుతున్నానా? నన్ను నేను ప్రశ్నించుకోవాలి, నిన్ను ప్రశ్నించుకోవాలి. చర్చికి వచ్చినంత వరకు పరలోకం ఆయన రాసేవాడు, సేవకు వచ్చినంత వరకు నాకు పరలోకం ఎవడో ఆయన చెప్పినట్టు బతికితేనే దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇంతకు మించిన ఆప్షన్ లేదు. నా అయ్యే మా బుజ్జ మా కన్నే మా చిట్టే, వారం వారం ఎంత కమ్మంగా వచ్చింది అమ్మ బుజ్జ, అబ్బాయి అమ్మో పరలోకం వీడికి ఇచ్చేయాలి అండో, అమ్మో బాబోయ్ సేవ కొరకు కుటుంబాన్ని వదిలిపెట్టాడు, కష్టాలు పడ్డాడు, నా తండ్రి నా కన్నే అని జాలిపడి నాకు పరలోకం ఎవడో రేపు నిలబడరు అక్కడ అంటాడు, నా చిట్టా చేస్తాడు.
కింద నుంచి పై దాకా చివరి దాకా మొత్తం చెక్కింగ్ చేస్తాడు. క్లారిటీలో ఉంటే పో అంటాడు, లేదంటే ఆడు ఉండరా అంటాడు, అటు నుంచి అటు పోరా అంటాడు. జాగ్రత్త, ఎక్కడ ఉన్నప్పుడు చాలా తెలిసేది. ఆడికి వెళ్ళిన తర్వాత యోధా గోత్ర గోధుమ సింహం.